హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము టస్సర్ వర్క్ శారీస్. చాలా మంది అడుగుతున్నారు కదా, ఇదిగోండి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్. ఇదిగోండి లెనిన్ మీద ఇదంతా కూడా రిబ్బన్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి వర్క్ అండి, థ్రెడ్ తోటే వీవింగ్ తోటి ఇలా లహరియా ప్యాటర్న్ తోటి వర్క్ అయితే వచ్చింది. సో శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజు టూ ఫోల్డింగ్ ఓపెన్ చేయక blouse tissue blouse, sari full sari అయితే ఇది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి 1200 రూపాయలు, 1200 మేడం. మిగిలిన అన్నీ కూడా 1000 రూపీసే. నెక్స్ట్ శారీ మేడం, టస్సర్ మీద యాప్లిక్ వర్క్. శారీ అంతా కూడా టస్సర్ అంతా కూడా మనకి డిజిటల్ అండి, మొత్తం డిజిటల్. పళ్ళు మీద అంతా కూడా ఫుల్ యాప్లిక్ వర్క్ అయితే వస్తుందండి, నీట్గా ఉంటుంది చూడండి వర్క్. బ్లౌజ్ చూపించక్క, బ్లౌజ్ మీద కూడా డిజైనర్ బ్లౌజ్ అండి. అసలు సూపర్ బ్లౌజ్ మేడం, చాలా బాగుంది చూడండి. Front neck, hands part, back neck కూడా మనకి డిజైన్, హ్యాండ్స్కి శారీ అంతా డిజిటల్ వస్తుంది. 1000 రూపీస్ అండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ శారీ మేడం, టస్సరు టెంపుల్ బార్డరు, పళ్ళు అంతా కూడా మనకి రిచ్ వర్క్ అయితే వస్తుంది, చాలా బాగుందండి. టాజిల్స్ వచ్చినాయి అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ తోటి మనకి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అంతా కూడా హ్యాండ్ మొత్తం అంతా కూడా వర్క్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ పీస్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే. Just 1000 rupees madam. AP, Telangana, Chennai, Bengaluru. Sari గుర్తుపట్టారా? 1500కి అమ్మాం మనము. Baby pink, onion pink mix అయిద్దండి. Full all over అంతా కూడా మనకి పార్సీ వర్క్ అయితే వస్తుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి plain blouse, crochet cut work, full sari అంతా కూడా పార్సీ వర్క్. 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇదంతా కూడా ప్లెయిన్, ఇదంతా కూడా టస్సరు, అంతా మల్టిపుల్ వర్క్ అండి. బ్లౌజ్ చూడండి సూపర్ ఉంటుంది అసలు. Blouse all over full work blouse వస్తుందండి. 1000 రూపాయలకి ఇస్తున్నాం ఇంత మంచి స్టాక్, జస్ట్ 1000 రూపీస్ అండి. ఓకే, 1000 రూపాయలు అండి. ఇది వచ్చేటప్పటికి టస్సర్లోనే సాఫ్టీ అండి. బార్డర్ అంతా కూడా మనకి టస్సరు వస్తుంది. ఇదిగోండి బార్డర్ మీద అంతా కూడా టస్సరు, మిగిలినంతా కూడా సాఫ్టీ అండి. బ్లౌజ్ చూపించక్క, ఓకేనా? Super sari madam. And blouse కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్, క్లాత్ చూడండి ఎంత బాగుందో. సూపర్ శారీ మేడం, జస్ట్ 1000 రూపీస్కే క్లోజ్ చేసేస్తున్నాం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. దీనికి కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే ఎంత రిచ్గా ఉంటుందోనండి శారీ అయితే మాత్రం. ఫుల్ శారీ అంతా కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూపించేసాక పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కంప్లీట్ ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. ఫుల్ శారీ అంతా కూడా వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే. పైకి పట్టుకో కొంచెం, ఆర్చ్ చివరి ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే, సూపర్గా వస్తుంది మేడం. మొత్తం శారీ అంతా కూడా టస్సరు, జరీ అంచు బార్డర్, ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండ్ పళ్ళు అంతా కూడా వర్క్.
Super sari madam. Blouse చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అయితే కనుక అసలు భలే ఉంది మేడం. అసలు ఫాస్ట్గా తీసేసుకోండి. Just 1000 rupees madam. Weaving mistakes అండి, మిస్టేక్స్ అని వచ్చితే ఖచ్చితంగా తీసుకోవాలి. రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు. ఎందుకంటే ఈ బయట 5,000 రూపాయల శారీస్ మేడం. 5000 ఎబోవ్ ఉండే శారీస్ మనం 1500కి అమ్మి ఇప్పుడు 1000 రూపీస్కే ఇస్తున్నాము ఆఫర్ రేట్లోని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు. టస్సర్స్ మాత్రం అండి నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పీసు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం అసలు అబ్బా చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉంది మేడం. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. వెరీ అమేజింగ్ పీస్ అండి, అమేజింగ్ పీసు. బ్లౌజ్ కూడా చూడండి, అన్ని హెవీ బ్లౌజులు అండి. అసలు సూపర్గా ఇచ్చాడు. ఏ శారీస్ మనం 1500 దాకా అమ్మాము. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం, చాలా బాగుందండి శారీ అసలు సూపర్గా ఉంది. నెక్ ప్యాటర్న్ చాలా బాగా ఇచ్చాడు. వర్క్ బ్లౌజులు బాగా ఇచ్చారండి, మంచి మంచి హెవీలు ఇచ్చారు. నెక్స్ట్ అండి బేబీ పింక్ తోటి వచ్చింది. బార్డర్ వచ్చేటప్పటికి ఇలా మనకి కట్ వర్క్ అండి. ఇదిగోండి చూడండి, కట్ వర్క్ హోల్స్ అయితే వచ్చినాయి మనకి. శారీ అంతా కూడా baby pink tussar sari madam. Blouse మనకి just plain digital blouse. Just 1000 రూపీస్కి శారీ అయితే క్లోజ్ చేసేస్తున్నాము. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. మరీ పెద్ద డ్యామేజ్లు ఏం రాలేదండి, లిటిల్ బిట్ మైన్యూట్ అయినా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ప్రతిదానికి ఏం లేవండి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేవు. ఇంకా ఇన్ని చీరల మీద తగులుతాయి అని చెప్పడమే తీసేయక్క, ఓకేనా. చిన్నది వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వలేనంటే బుక్ చేసుకోవద్దండి, ముందే చెప్తున్నాను. రిబ్బన్ వర్క్ వచ్చింది టస్సర్, ఎందుకంటే మేము ఇచ్చేది అంతా కాస్ట్లీ ఐటమ్, ప్రొడక్ట్ అంతా కాస్ట్లీది. 1000కి ఇస్తా, ఫ్రీ షిప్పింగ్ ఇస్తా కూడా మీరు హర్రీ బర్రీ అని అంటే కుదరదండి. నెక్స్ట్ మేడం ఇంకొకటి టస్సర్స్లోనే ఇంకొక డిజిటల్ ప్రింట్తోనే హెవీగా వర్క్ వచ్చింది. రిచ్ పళ్ళు, ఆ బార్డర్ అంతా కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి pastel fancy colour combination. Blouse చూపించక్క, blouse ఇది మనకి బ్లౌజ్. శారీ లాస్ట్ వరకు కూడా వర్క్ వచ్చింది. 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం బేబీ పింక్లోనే మీకు ఇదంతా కూడా కాంతా work, not work, bullion work అండి. ఇది కూడా అంతే, బ్లౌజ్ చూపించేసాక ఫుల్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మనకి. బ్లౌజ్ ఇలా డిజిటల్ బ్లౌజు, పైన కింద రెండు వైపులా వర్క్ వచ్చింది. అంతా కూడా heavy piece, 1000 rupees madam. Next అండి టస్సరు, ఇదంతా కూడా వర్క్ అండి. చూడండి మొత్తం ఎంబ్రాయిడరింగ్ వర్క్. కలర్ చూడండి ఎంత బాగుందో. సో సైడ్ ఇలా మనకి టాజిల్స్ చాలా బాగా వచ్చిందండి. వీడియోని మాత్రం కంపల్సరీగా పూర్తిగా చూడండి, వినండి, ఆ తర్వాతే బుక్ చేసుకోండి. వీడియోలు కనుక ఇంగ్లీష్లో వస్తే పైన మీకు 3 పద్మ ముగ్గు డిజైన్ బొమ్మ ఉంటుంది చూడండి, అది ఓపెన్ చేయండి. మీకు అక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి, దాంట్లో ఆడియో ట్రాక్ అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మీకు తెలుగు, అక్కడ తెలుగు ఇంగ్లీష్ అని ఉంటుంది. మీరు తెలుగు సెలెక్ట్ చేసుకున్నారు అంటే వీడియో తెలుగులోకి వచ్చేస్తుంది. అది ఎలా పెట్టాలనేది నేను ఒకసారి క్లిప్పింగ్ కూడా వీడియో కూడా యాడ్ చేస్తాను, మీకు చూపిస్తానులేండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. నెక్స్ట్ పీస్ మేడం టస్సర్స్లోనే అమేజింగ్ శారీ, మొత్తం అంతా హెవీ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ మేడం, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలెక్షన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. 1000 రూపాయలు మేడం శారీ ప్రైస్. నెక్స్ట్ అండి Turkish blue colour combination, sari అంతా కూడా పార్సీ వర్క్ ఎంబ్రాయిడరింగ్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. ఫైనెస్ట్ అంటే finest madam, finest quality. Blouse plain అండి, జస్ట్ 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇంకొక combination lavender purple colour combination అండి, అమేజింగ్ వస్తుంది శారీ అయితే మాత్రం. సూపర్ సూపర్ స్టాక్ అండి, అసలు ఎంత సూపర్ స్టాక్ అంటే అంత సూపర్ స్టాక్. చూడండి బ్లౌజులు హెవీలు అండి, మంచి మంచి బ్లౌజులు ఇచ్చారు, చాలా బాగుంది స్టాక్ అయితే మాత్రం. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో, పళ్ళు రిచ్ పళ్ళు అండి. శారీ అంతా డిజిటల్ ప్రింట్. టీచర్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ అసలు వర్కింగ్ ఉమెన్స్కి కానీ హైలీ అండి, ప్రొఫెషనల్స్ బ్యాంక్ మేనేజర్స్కి కానీ వీళ్ళందరికీ బాగా సెట్ అయ్యేటువంటి ఐటమ్ అండి. 1000 రూపీస్ మేడం. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక హైలైట్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులోనే మనకి బ్లూ కలర్ అయితే వచ్చింది. Parsi work, embroidering work, blouse contrast మనకి అట్లా బాందిని లహరియా కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. ఓకే, this is next ఇంకొకటి చూడండి, చాలా రిచ్గా ఉంది వర్క్. ఒకసారి పళ్ళు చూపిస్తా చూడండి ఎంత రిచ్గా ఉందో శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. కంప్లీట్ శారీ. బ్లౌజ్ చూడండి, రిచ్ బ్లౌజు వర్క్లు వచ్చినాయి చక్కగా, చిన్న చిన్న బుటాలు వచ్చి జరీ అంచు బార్డర్లు వచ్చి చాలా బాగుంది వర్క్ వచ్చింది బ్లౌజ్ వర్క్తో. ఫస్ట్ టైం మేడం రావడం, అన్ని 1500 పైనే అమ్మేటువంటి ఐటమ్ మేము కేవలం 1000 రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఆఫర్ రేట్ అందరూ వినియోగించుకోండి, బెస్ట్ డీలు. దగ్గర దగ్గరగా 30-40 శారీస్ పెడుతున్నాను వీడియోలో. నచ్చింది హాట్ కేక్స్ లాగా బుక్ చేసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి, linen sari, pure original linen, onion pink తోటి వస్తుంది. మంచి లెనిన్ శారీ, అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది, రియల్గా చాలా బాగా వస్తుంది. మంచి ఎంబ్రాయిడరింగ్ వర్క్, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. లెనిన్ వస్తుంది. బ్లౌజ్ చూపించక్క, బ్లౌజ్ కూడా మనకి టిష్యూ బ్లౌజ్, జస్ట్ 1000 రూపీసే. ఈ శారీ కూడా అంతే, 1000 రూపాయలకే ఇచ్చేస్తున్నా. వీటన్నిటిలో కూడా ఇంకొక శారీ అండి, ఇదిగోండి పళ్ళు అంతా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజు వర్క్ బ్లౌజ్ చూపించాక, బ్లౌజులు అన్నిటికీ కూడా మనకి work blouse, front neck back neck, ఇదిగోండి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. కేవలం 1000 రూపీస్. ఈ కలెక్షన్ అంతా కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి, మిస్ చేసుకోవద్దు. వర్క్ బ్లౌజెస్ దొరకడం చాలా కష్టము. ఫస్ట్ టైం వచ్చిందండి వర్క్ బ్లౌజెస్ తోటి.
సూపర్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. జస్ట్ 1000 రూపీస్కి ఈ ఐటమ్ని అయితే క్లోజ్ చేసేస్తున్నాము. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, చూడండి చాలా బాగుంది. ఇదంతా కూడా Parsi work madam, embroidering work amazing వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంది. ఫుల్ శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వచ్చిందండి. జస్ట్ 1000 మేడం, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పీచ్ కలరు, డార్క్ పీచ్. అసలు ఈ ఫ్యాబ్రిక్ ఉందండి, మలై టస్సర్ అండి, మలై టస్సర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఫైనెస్ట్ ఉంది క్వాలిటీ అయితే మాత్రం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్, హ్యాండ్కి border, colour peach colour, just 1000 madam. Next అండి ఇంకొక పీసు, ఇది కూడా హైలైట్ ఉంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ చూపించేయక్క డైరెక్ట్. బ్లౌజ్ ఇలా డిజిటల్ బ్లౌజు బాందిని వస్తుంది, ఇలా ఫాయిల్ ఫీటెడ్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా మంచి మంచి ఎక్స్పెన్సివ్ శారీసేనండి. బ్లౌజ్ ప్లెయిన్ అండి, తీసేసాక ఫుల్ శారీ అంతా కూడా వర్క్ వస్తుందండి, ఫ్రిల్లో half work. Next madam softy అని చెప్పాను కదా, ఇంకొక శారీ అనమాట. కిందంతా కూడా చూడండి మట్కా క్రేప్ మీద టస్సర్ వర్క్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా సాఫ్టీ వీవింగ్ అండి, Banarasi brocade weaving, very expensive, 5+ range పక్కా శారీ అండి. కొంచెం కాస్ట్లీ ప్రొడక్టే. బ్లౌజ్ ఇట్లా హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Just 1000 madam. And last and final piece ash colour combination. ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో అది వెంటనే పిక్ చేసేసుకోండి. రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు, ఆర్డర్ క్యాన్సిలేషన్ లేదు. పార్సిల్ వీడియోస్ కంపల్సరీగా ఉండాల్సిందే. ఉంటేనే మేము ఏదైనా ప్రొడక్ట్ శారీ రాలేదన్నా ఏదైనా మేము చేయగలుగుతాము, చెందగలుగుతామండి. చాలా కంప్లైంట్స్ ఇలా రాలేదని చెప్తున్నారు. దయచేసి ఓపెన్ వీడియోస్ లేనిదే నేను ఏదే యాక్సెప్ట్ చేయను. Thank you, bye.